చంద్రుని చూస్తే ఆయనకి నీలాపనింద వచ్చింది. ఎవరికి? శ్రీకృష్ణుడికి. అంటే శ్రీకృష్ణుడు ఎవరు ఇప్పుడు? గురువు, జ్ఞాని. జ్ఞానికి కూడా నీలాపనింద ఎందుకు వచ్చింది?
చంద్రుని చూసినాడు.
చంద్రుడు ఎవరు? ఇప్పుడు నాకు ఏం చేసిండు చంద్రుడు?
ఇప్పుడు నవ్విండు.
నవ్విండు, హేళన చేసిండు.
ఆ.
ఎంతటి గురువైనా జ్ఞాని అయినా హేళన చేసేవాని దగ్గర ఉంటే జ్ఞానికి కూడా కష్టాలు తప్పవు అని అర్థం ఈడ. అర్థమైందా? దాని రహస్యం అది. శ్రీకృష్ణ పరమాత్మ గురువు, జ్ఞాని, ఆ ఏమంటారు, సాక్షాత్ జగద్గురు ఆయన. ఆయన ఎంత జ్ఞాన్ని, ఎంత జ్ఞానం ఉంటుంది. అట్లాంటి ఆయన కూడా ఎందుకు నీలాప నిందలు వచ్చినాయి? మూర్ఖులతో సావాసం చేస్తే, మూర్ఖుల దగ్గర నిలబడితే, మూర్ఖులను చూస్తే అట్లాంటి నిందలు వస్తాయి. అందుకని జ్ఞాని అయిన వాడు జ్ఞానిలాగుండి మూర్ఖుల సావాసం చేయొద్దు. జ్ఞానులు జ్ఞానులతోనే స్నా అంటే బుద్ధిమంతులు బుద్ధిమంతులతోనే స్నా సావాసం చేయాలని అర్థం. అర్థమైందా? దీని కథలు మస్తు డెప్త్గా వెళ్ళాలి, మీద మీద చదివితే అర్థం కాదు.